వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, టాలెంట్ ఉంది, కానీ వ్యవసాయం చేసేకి భూమి లేదు. అలాంటి వాళ్ళకు ఇప్పుడు మూడు ఆప్షన్స్ ఉన్నాయి ప్రజెంట్. అవి ఎట్లెట్లా ఏం కథ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి సరికోరు, సెకండ్ ఆప్షన్ వచ్చేసి పావలా భాగం, థర్డ్ ఆప్షన్ వచ్చేసి గుత్తకు లేదా లీజుకు భూమి తీసుకొని పంట పెట్టుట. అది ఏ విధంగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే, ఇప్పుడు వ్యవసాయ భూమి కొంతమందికి వందల ఎకరాలు ఉంటాయి, కొంతమందికి అర్ధ ఎకరా కూడా ఉండదు. ఈ దీంట్లో ఎగ్జాంపుల్ వచ్చేసి నేనే ఉన్నా, నా దగ్గర భూమి లేదు సొంతంగా. ఏరియా రైతుకు వచ్చేసి ఓ 70 ఎకరాలు 80 ఎకరాలు రైతుకు ఉంది. అతని భూమి వచ్చేసి అతను ఒకటే 70 ఎకరాలు 80 ఎకరాలు మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం. సమ్ ప్రాబ్లమ్స్ అతని వరకు అతనికి ఉండొచ్చు, అతను రాజకీయంలో తిరుగుతూ ఉండొచ్చు, లేదంటే జాబ్ పర్పస్ మీద ఉండొచ్చు, లేదా అతను హెల్త్ పరంగా ఉండవచ్చు. అట్లాంటప్పుడు ఏంటంటే సరికోరుకు అతను పెట్టుబడి 50-50 ఉంటుంది. ఎట్లెట్లా ఏం కథ అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. దాంట్లో సరికోరుకు ఎగ్జాంపుల్ సరికోరుకు నేను చేయాలని వచ్చా రైతును, నాకు వ్యవసాయం చేసే ఇంట్రెస్ట్ ఉంది, టాలెంట్ ఉందన్న నేను చేస్తా, నీ భూమి నాకు ఇవ్వండి, ఎట్లెట్లా ఓకే. దీని గురించి క్లారిటీ తీసుకున్నాం. ఇప్పుడు పెట్టుబడి ఎవరు ఏమేం పెట్టాలి? నేను ఇప్పుడు రైతును కాబట్టి నేను చేయడానికి వచ్చాను, నా దగ్గర పెట్టుబడి పెట్టేకి రూపాయి లేదు, కానీ వ్యవసాయం చేస్తా, టాలెంట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, నేను చేయగలను. Okay done. దీని నుంచి మనం క్లారిటీ తీసుకుంటేది ఏంటంటే, రైతు పెట్టాల్సిన అసలైన పెట్టుబడి స్టార్టింగ్ ఏంటంటే ప్రతి ఒక్కదానికైతే రైతే పెట్టాలా, I mean తోట ఓనరు ప్రతి ఒక్క రూపాయి అతనే పెట్టుబడి పెట్టాలా. మనం పెట్టిన పెట్టుబడిలో మనకు అంటే నాకు ఏ అమౌంటు నా మీద పడుతుంది, ఏ అమౌంట్ రైతు మీద పడుతుంది. ఫస్ట్ ఏంటంటే తోటలో ఏదైనా సరే ట్రాన్స్ఫారం కానీ, మోటార్లు కానీ, పైప్ లైన్ కానీ మొత్తం అది తోట ఓనర్కి సంబంధిస్తుంది. అది ఎందుకంటే మెయిన్ అది మాత్రం కంపల్సరీ తోట ఓనర్కి, ఎందుకంటే శాశ్వతంగా అతనికి నిలబడిపోతాయి కాబట్టి అవి వచ్చేసి తోట ఓనర్ మీద బర్డన్ అవుతాయి. అమౌంట్ అతనే పే చేసుకోవాలి. దానికి వచ్చేసి నాకు ఎటువంటి సంబంధం ఉండదు. నాకు వచ్చేది నేను ఏం ఖర్చు పెట్టుకోవాలంటే తోటలో సేద్యాలు ఎంతైనా సరే అమౌంట్ నేనే పే చేయాలి. ఒంటి మడక కానీ, రెండు మడకలు కానీ, లేదా తిరుగు మడకలు కానీ, ఏదైనా సరే మడకలు 5 మడకలు కానీ, చెట్లలో సేద్యాలు. నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే అరటి చెట్లు ఎక్కువ అనమాట. నా ఏరియాలో ఎక్కువ పెట్టేది అరటి చెట్లు. నేను చేస్తున్నా, ప్లస్ దీని గురించి నాకు ఐడియా ఉంది కాబట్టి అరటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. దీన్ని బట్టి మీరు పెట్టే పంటను బట్టి మీకు కనుక ఆటోమేటిక్గా అర్థమవుతుంది, దాన్ని బట్టి మీరు కూడా క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. అది ఇప్పుడు నేను అరటి వచ్చేసి సేద్యం చేపియాలా, దీంట్లో ఒంటి మడక కొట్టినా రెండు మడకలు కొట్టినాం, తర్వాత వచ్చేసి 5 మడకలు కొట్టి పల్టర్ కొట్టినాం. ఈ అమౌంట్ అంతా నేను పే చేసుకోవాల్సిందే, మొత్తం అంతా నేను పే చేసుకోవాలి. కానీ ఈ అమౌంట్ ఎవరంటే తోట ఓనరే ఇస్తాడు. పంట అంతా అయిపోయినాక అమౌంట్ క్యాల్కులేషన్ చేసి 2 రూపాయల వడ్డీతో నాకు ఇంట్రెస్ట్ వేసి ఆ అమౌంట్ తీసేసి వచ్చిన అమౌంట్ నాకు ఇస్తాడు. ఇప్పుడు సేద్యం అయిపోయింది, మొక్కలు నాటినాం, మొక్కలకు కూలోళ్ళు వచ్చింటారు కదా, అమౌంట్ నా మీదనే పడుతుంది. తర్వాత దీనికి గిడ్డి తీయాలా, నా మీదనే పడుతుంది. సేద్యం చేయాలా, నా మీదనే పడుతుంది. ఈ సేద్యము ఇవన్నీ అయిపోయిన తర్వాత సతవలు, ప్లస్ ఏంటంటే మందులు స్ప్రేలు ఉంటాయి, అవి మాత్రం సరి 50-50. సత్తవాళ్ళు ఎంతన్నా దాని 50,000 దాని 1,00,000 రూపాయలు దాని నాకు సగం పడుతుంది. ప్లస్ తోట ఓనర్కు సగం అమౌంట్. అమౌంట్ అయితే పే చేసేదంతా తోట ఓనరే. లాస్ట్ వరకు తోట ఓనరే అమౌంట్ అయితే పే చేస్తాడు, అతన్ని పెట్టాల్సిందే మనం. ఎందుకంటే మన దగ్గర అమౌంట్ లేదనే కదా అతని దగ్గర వర్క్ చేయడానికి వచ్చింది, దానివల్ల ప్రాబ్లం లేదనమాట. అమౌంట్ అంతా అతను పెట్టిన తర్వాత ఇప్పుడు సతవలది అతనిదే, ప్లస్ ఏంది ఇది మందులు స్ప్రేలు అతనిదే. ఇదేంది సరికోరు. సరికోరు గురించి మనం మాట్లాడుతున్నాం. ఇంకా మిగతా రెండు ఉన్నాయి, అవి ఉండి కనుక టుమారో ఎక్స్ప్లెయిన్ చేస్తా కంపల్సరీ. ఇప్పుడు దీంట్లో వచ్చేసి లాస్ట్లో మళ్ళీ మనం అరటి చెట్లకు పోట్లు పెట్టాలి. ఇప్పుడు చిన్న మొక్కలు పెద్ద అయినాక పోట్లు పెట్టాలి. ఆ పోట్ల అమౌంట్ వచ్చేసి నా మీదనే పడుతుంది. ఎవరైతే రైతు నేను వచ్చి చేస్తానని ఇచ్చాను కదా, పోట్లు నా అమౌంటే పెట్టాలి కంపల్సరీ. అంటే అమౌంట్ అతను కట్టుకుంటాడు, కానీ అమౌంట్ వచ్చేసి లాస్ట్లో కట్ అయ్యేది మొత్తం నా అమౌంటే కట్ అవుతుంది. అమౌంట్ కట్ అయినాక లాస్ట్లో కాయలు కొడతా చూడు, కాయలు కొట్టే అమౌంట్లో సరి సగం కూలోళ్ళు వస్తాంలే, దాంట్లో వచ్చేసి అది 50-50 పడుతుంది. ఎందుకంటే అది కట్టింగ్ స్టేజీ కాబట్టి దాన్ని వచ్చేసి మన నాకన్నా ముందు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఏ విధంగా అయితే ఫాలో అవుతున్నారో నేను కనుక అదే విధంగా ఫాలో అవుతున్నా, మీకు ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. బట్ మీ ఊర్లో ఎట్లెట్లుందో దాన్ని బట్టి కనుక మీరు ప్రొసీడ్ అవ్వచ్చు, దాని గురించి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇప్పుడుండే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇక్కడ ఎట్లా జరుగుతుందో నేను అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అప్పుడు అమౌంట్ వచ్చేసి సరి సగం పడుతుంది. లాస్ట్లో కాయలు కటింగ్ అప్పుడు మాత్రమే అరటికాయలు కట్ చేస్తారు కదా, బొలోరోలోకి వస్తే ఇంత సూట్ తీసేసి తర్వాత కూలోళ్ళ అమౌంట్ వాళ్ళు మన మీదనే వేస్తారు. ఎవరు పెట్టుకోరు వ్యాపారస్తుడు, రైతే పెట్టుకోండి కూలోళ్ళ అమౌంట్ అని చెప్పి పర్ హెడ్ అంటే టన్నుకు 5,000 500, సారీ టన్నుకు 500 ఇట్లా తీసేస్తారనమాట. ఇన్ని టన్నులు అయితే ఇంత అమౌంట్ అని క్యాల్కులేషన్ చేసి తీసేస్తారు. ఆ అమౌంట్ వచ్చేసి అది మనమే పెట్టుకోవాలి. అట్లా పెట్టుకున్నప్పుడు ఏంటంటే అది సరి సగం పడుతుంది, అది ఒక్కటే. మిగతాది కూలోళ్ళ అమౌంట్ అంతా నా మీదనే పడుతుంది, ప్లస్ కట్టెల అమౌంట్ నాదే పడుతుంది. అయితే ఆ తోటలోకి ఎవరు పనికి వచ్చినా భోజనం అమౌంట్ నాదే, ఫుడ్ పొద్దున కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ. ఆ తోటలో ఇప్పుడు కూలోళ్ళు వచ్చింటారు, మధ్యాహ్నం కొంతమంది రైతులు తెచ్చుకోరు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తెచ్చుకుంటాం. కూలోళ్ళు వచ్చింటారు, కూలోళ్ళు కొంతమంది రైస్ తెచ్చుకోరు, కొంతమంది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రైస్ మాదే అని చెప్పి కొన్ని ఒప్పుకుంటాం అనమాట. అట్లాంటివన్నీ మేమే పే చేయాలి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో కటింగ్ అయిపోయిన తర్వాత మొత్తం అమౌంట్ వచ్చింటుంది. 1 ఇయర్కి ఇంత అమౌంట్ మిగిలింది, 2 ఇయర్స్కి ఇంత అమౌంట్ మిగిలిందని క్యాల్కులేషన్ చేస్తారు. అరటికి అయితే 3 ఏళ్ళు క్యాల్కులేషన్ చేస్తారు, 1 ఇయర్కి ఎవరు క్యాల్కులేషన్ చేయరు. ఎందుకంటే ఇది మనకు 3 ఏళ్ళ పంట. ఫస్ట్ ఇయర్లో పెట్టుబడి భారీగా వస్తుంది, మొక్కలు పెట్టాలా, సేద్యాలు పెట్టాలా, ఇవన్నీ భయంకరంగా అమౌంట్ వస్తాయి. But second year third year అంత ఖర్చు ఉండదు కాబట్టి 3 ఏళ్లకు అరటి కంపల్సరీ అంత క్రాప్ అయిపోయిన తర్వాత క్యాల్కులేషన్ చేస్తారనమాట. అప్పుడు మన వాళ్ళు క్లారిటీ తీసుకుంటారు.
ఇప్పుడు ఇంచుమించు వచ్చేసి నాకు అరటికి వచ్చేసి ఫస్ట్ ఇయర్ 1,00,000 రూపాయలు పెట్టుబడి వచ్చింది ఇద్దరికి, రైతుకు ప్లస్ అతనికి. ఏంటంటే ఈ కూలోళ్ళ అమౌంట్ అందరూ అతను పెట్టింటాడు కదా, బట్ అతని క్యాలిక్యులేషన్ అయితే నాది కనుక రాసుకుంటాడు. ట్రాన్స్ఫర్ ఆల్ది మోటార్లు ఏంటంటే అతను ముందే ఉండొచ్చు, పైప్ లైన్లు అందుకు ముందే ఉండొచ్చు, లేదా రాసుకుండొచ్చు. బట్ దాని అమౌంట్ అయితే అతను రాయాల్సిన అవసరం లేదు, మనం చూడాల్సిన అవసరం లేదు, దాంతో మనకు పని లేదు. అతను ఎంతైనా పెట్టుకోని కాబట్టి ఆయన స్థిరాస్తి, అది ఎండాకాలం ఉన్నా కానీ అలాగే ఉండిపోతుంది, దానివల్ల ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇంచుమించు నేను చెప్తున్న అరటికి వచ్చేసి ఫస్ట్ ఇయర్ 1,00,000 రూపాయలు, సెకండ్ ఇయర్ వచ్చి 50,000 ఖర్చు వచ్చింది, థర్డ్ ఇయర్ వచ్చి 40,000 ఖర్చు వచ్చింది. అడిగి మొత్తం వచ్చేది 1,90,000 మన ఖర్చు. మొత్తము ఈ అరటిలో 1,90,000 ఖర్చు వచ్చింది. 1,90,000 ఖర్చు మొత్తం అంతా తీసేస్తారు ఇద్దరికి, రైతుకు ప్లస్ నాకి ఇద్దరికి వచ్చింది. అంటే తోట ఓనర్కి నాకు 1,90,000 పెట్టుబడి వచ్చింది. 1,90,000 పెట్టుబడిలో ఎప్పుడు పోయి 3 ఏళ్ళకు 2.5 ఇయర్ పడుతుంది. 3 కోలు అయిపోయే కొద్దీ 2.5 ఇయర్. ఫస్ట్ కోల్ వచ్చేసి 11 నెలలకు అయిపోతుంది, రెండో కటింగ్ వచ్చేసి 8 నెలలకు, మూడో కటింగ్ వచ్చేసి 8 నెలలకు అయిపోతుంది. కాబట్టి మనకు 2.5 ఇయర్కి కంప్లీట్ అయిపోతుంది అనమాట. అట్లా కంప్లీట్ అయిపోయినప్పుడు మనం ఏమి క్యాలిక్యులేషన్ చేసుకుంటాం, 1,90,000 మనకు పెట్టుబడి పోను, మూడేళ్లలో ఇంచుమించు వచ్చేసి సంవత్సరానికి లక్ష లక్ష మిగిలినా కానీ 3 లక్షల లెక్క మిగులుతుంది. 3 లక్షలు అంది అంటే నేను చెప్పేది లో కాస్ట్లో, హైలో పోవట్లేదు, ఛానల్లో లోలో చెప్తున్నా. ఆ లెక్క ప్రకారం 3 లక్షల అమౌంట్లో 1,90,000లో ఇంకా నాది పెట్టుబడులు ఈ వడ్డీ అన్నీ తీసేసి 2.5 సంవత్సరానికి తీసేసిన తర్వాత ఒకవేళ వడ్డీ వేసుకున్నా కానీ 1,90,000లో అంటే అతనిది కూడా ఉంటాయి కదా. ఇప్పుడు సతవలు ప్లస్ మందు స్ప్రేలు సరే 50-50 పడతాయి. కూలి లెక్కలు ప్లస్ సేద్యం లెక్కలు అయితే నా యొక్కనివే పడతాయి, అవి వచ్చేసి 50-50 పడతాయి కాబట్టి దాంట్లో సగం తగ్గుతుంది. అప్పుడు మనం క్యాల్కులేషన్ చేస్తే 2.5 ఇయర్లో నేను చెప్పేది ఒక ఎకరాకే. అంటే నువ్వు 5 ఎకరాలు చేస్తావా 6 ఎకరాలు చేస్తావా అది నీ ఇష్టం, నీ ఐడియాని బట్టి ఉంటుంది. ఆడ మన క్యాల్కులేషన్ ఎట్లుంటుంది దాన్ని బట్టి వచ్చేసి నీకు ఇంచుమించు 2 లక్షలు వేసుకున్నాం, 1,90,000 కదా, 2 లక్షలు వేసుకున్నాం. ఈ 2 లక్షలు తీసేసి నీకు ఎకరాకు 1,00,000 రూపాయలు వేసుకున్నా, నేను చెప్పింది ఒక ఎకరాకే కదా, 2.5 సంవత్సరానికి 3 లక్షల అమౌంట్. 3 లక్షల అమౌంట్లో సరి 1.50, 1.5, 1.5 వస్తుంది. దాంట్లో పెట్టుబడి ఎంత ఉంటుంది, 2 లక్షలు పెట్టుబడి అనుకో 2.5 సంవత్సరానికి సరే 1,00,000 రూపాయలు పోతుంది, సరే 50,000 మిగులుతుంది. ఆ సరి 50,000 నేను ఎట్లా చెప్తున్నా అంటే దాంట్లో కనుక ఇంకా కొంచెం మనకు బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే సతవల్ది అవి ఉంటాయి కదా, అవి సరి సగం పడతాయి కాబట్టి ఇంకా కొంచెం తగ్గుతుంది. అసలైంది ఏంది ఇక్కడ నేను చెప్పింది ఒక ఎకరాకే, ఆడ నువ్వు ఎన్ని ఎకరాలు చేస్తావో దాన్ని బట్టి నీకు బెనిఫిట్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే లో కాస్ట్ వేసిన సంవత్సరానికి ఒక ఎకరాకు 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ సారీ బెనిఫిట్ నేను వేసింది 2.5 ఇయర్కి 3 లక్షలు వేసుకున్నాం అంటే 3 క్రాపులకి క్రాప్కి వచ్చి 1,00,000 రూపాయలు పెట్టుబడి సారీ లాభం.
ఇట్లా వేసుకున్నాను అనమాట. దీన్ని బట్టి మనకు వచ్చే అమౌంట్ ఉంటుంది. చూసుకోండి. దీన్ని బట్టి కనుక మనం నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కొన్ని మాట్లాడుకుందాం. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి పాలా భాగం అంటే ఏంది, తర్వాత వీడియోలో వచ్చేసి గుత్తకు లేదా లీజుకు తీసుకుంటే ఏ విధంగా, దీని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. నెక్స్ట్ వీడియో నాకు నీకు మళ్ళీ కంపల్సరీ నీకు రావాలి నా వీడియో అంటే నువ్వు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియో నేను అప్లోడ్ చేసిన వెంటనే నీకు వస్తుంది. సరికోరకు ఎలా చేయాలి భూమి అడుగుదామన్నాను. అన్న పేరు నాయక్ అన్న. ఏం పేరున్నా?
కులాయప్ప నాయక్.
కులాయప్ నాయక్ అన్నమాట. ఇప్పుడు సరికోరు అంటారు, పెట్టుబడి అంతా మనమా వాళ్ళ పెట్టేది నా తోటోళ్ళు? మీరు ఇప్పుడు సరికోరు చేస్తారా?
సరికోరుకు చేస్తున్నాము.
నువ్వు చేస్తున్నావు సరికోరుకు.
ఇప్పుడు మనం సేద్యాలు ఒంటి మడక, రెండు మడకలు, పల్టరు, గొర్రు, గుంటక అన్నీ తిప్పి మందే చేసి చేసి వాళ్ళది.
అన్నీ ఎవరైతే చేసుకుంటుంటారో వాళ్ళు.
ఆ తర్వాత మొక్కలు కానీ ఏదైనా పంట పెట్టాలంటే రైతు తెప్పిస్తాడు. అది సగభాగం పెట్టుబడి అది.
మొక్కల్లో సగభాగం మనకు సగం, రైతుకు సగం, తోట ఓనర్కు సగం, రైతుకు సగం.
సగం సగం. సగం.
ఓకే.
అది వచ్చేసి మళ్ళీ మనం దాని పిలకలు కానీ గడ్డి కానీ కొట్టుకోవాలంటే మనం కూరకు చేసే వాళ్ళం మనం కొట్టుకోవాలి.
ఈ పిలకలు కోసేందుకు ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు.
ఏం వాళ్ళదే.
రైతు.
గడ్డి తీసుకోవాలి, అంతా మందే బాధ్యత. మోటార్ కానీ నీళ్లు లేకుండా పోయినా కానీ ఆసామిది బాధ్యత. తోట ఆసామి.
మోటార్ వరకు నీళ్ళు వచ్చే దాని వరకు ప్రాబ్లం అయితే తోట ఓనర్ది, ఫుల్ అమౌంట్ అతనిదే, మనకు సంబంధం లే.
తోట ఓనర్ది. అంతందే, మనకు సంబంధం లే.
తోటలో ఏ పనైనా కానీ సరే సగం అమౌంట్
పెట్టుబడి పెడితే పంటకు సిరిసర్దం
అతను పెట్టుబడి పెడితే, తోట ఓనర్ పెట్టుబడి పెడితే సరి సగం.
సరిసగం అవే పెడతాడు. మా పనే పెట్టచ్చు, మనం పెట్టే వడ్డీ అది ఉంటుంది. చేసిన వాళ్ళు వడ్డీ చేసిన వాళ్ళకు ఆసామికి ఇద్దరు జాయింట్ అకౌంట్ అది. అది ఆయపకు వడ్డీ పడుతుంది, మనకు వడ్డీ పడుతుంది. ఆయప ఇంట్లో లెక్కైనా వడ్డీ ఇవ్వాల్సిందే, మన ఇంట్లో లెక్కైనా వడ్డీ ఇవ్వాల్సింది.
ఆహా.
పెట్టుబడి పెట్టి ఆదాయం వస్తున్న తర్వాత దాంట్లో పెట్టుబడి తీసేసి ఆదాయంలో మిగిలితే 10 రూపాయలు మిగిలితే వాళ్ళకి 5 రూపాయలు, మనకు 5 రూపాయలు, సరి సగం.
సరి సగం. ఎవరైనా అమౌంట్ పెట్టిన అమౌంట్ అయితే లాస్ట్ వరకు క్యాలిక్యులేషన్ చేస్తారు.
చేస్తారు. దాన్ని వడ్డీతో 2 రూపాయలు.
దానికి వడ్డీ లెక్క కూడా క్యాలిక్యులేషన్ 2 రూపాయల వడ్డీతోనా రూపాయినరా? 2 రూపాయల వడ్డీతో క్యాలిక్యులేషన్ చేసి ప్లస్ పెట్టిన అమౌంట్ తీసేస్తారు. అంటే పెట్టుబడి తీసేసి వచ్చిన దాంట్లో సరి సగం.
వచ్చిన ఆదాయం
అప్పుడు మనకి ఈ సేద్యాలకి ఈ అమౌంట్ పెట్టింటారు, అవి మనకేనా?
మనకి అది చేసిన వాళ్ళకి, అది కోరుకు చేసిన వాళ్ళకే, వాళ్ళదే.
ఎవరైతే కోరుకు చేస్తుంటారో వాళ్ళు, వాళ్ళకి ఇంకా దాంట్లో మళ్ళీ మనకు సరి సగం ఏమి ఉండదు.
ఏముండదు. అవి మోటార్కి మనకు సంబంధం లేదు కదా. ఖాళీ
అంటే మోటార్ వరకు అతనిది, సేద్యాల వరకు మంది, కూలోళ్ళ ఖర్చు
మంది కూలోళ్ళు మనమే చేసుకోవాలా, పెట్టుకుంటే కూలోళ్ళు మనమే ఇచ్చుకోవాలా, కోరుకు చేసేవాళ్ళు వాళ్ళు ఇచ్చుకోవాలా.
అది ఎవరైతే సరికోరకు చేస్తుంటారో వాళ్ళు పెట్టుకోవాలి. ఇదేం పర్వాలే, సరికోరు చేస్తా అంటే మనం పెట్టుకోవాల్సిందే.
అన్నీ మనయ్యే.
మంచిది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇప్పుడు అరటికి అయితే ఈ విధంగా ఉంది, మిరప అందుకు పెడితే
మిరప కూడా అదే విధంగా చేసుకోవాల్సింది.
మిరప అంటే ఎట్లా అది?
మిరప ఇప్పుడు అరటికి వచ్చేసి కొత్త లాటర్ వేస్తాడు.
లేటర్ అతందే.
లాటర్కు నీళ్ళకు మాత్రం 3000 ఎకరాకు తీయాల.
నీళ్ళకి ఎకరాకి 3000 వేయాలి.
ఎవరు చేసినోడు తీయాల.
సరికోరికి మనం చేస్తా అంటే మనం తీసేయాలి అమౌంట్.
ఎకరాకు 3000 ఆసామికి ఇవ్వాల. పంట వచ్చిన తర్వాత మన ఆదాయంలో అర్ధభాగం ఇచ్చారు కదా, అది కూడా మన ఇంటి అప్పులకి పట్టించుకొని ఎకరాకు 3000, ఎన్ని ఎకరాలు తెచ్చా అన్ని వేలు ఇవ్వాలి ఇప్పుడు లెక్క.
ఓకే.
నీళ్ళ భాగం.
నీళ్ళ వరకు అరటికి అయితే.
అరటికి.
మిరపకట్లయితే?
మిరప కూడా అన్ని దాంట్లో ఒకటే.
అన్ని దానిలోకి ఒకటే.
అన్ని దాంట్లో ఒకటే.
ఇప్పుడు ఇది 5 ఎకరాలంటే నీకు 5 మూల 15,000 తీయాలి.
15,000 నీళ్ళకి తీయాలి ఇది.
నీళ్ళకి తీసేసేయాలి. తీసేసి మళ్ళీ మనం పెట్టిన అమౌంట్లో తీసేసి అతనికి ఇవ్వాలి. మీ సేద్యాల అమౌంట్ అయ్యింది మంటి.
మనీ అన్నీ ఇది కూడా మందే నీళ్ళది.
నీళ్ళదే మన అమౌంట్ ఇవ్వాలే.
మందే. మన అమౌంట్ ఇవ్వాలి లాస్ట్లో.
వచ్చిన అమౌంట్లో కట్ చేసుకుంటారులే, ఇంక ఎట్లయినా మనం ఇచ్చినట్టే కదా.
అట్ట.
ఇది నేనేమంటున్నా అంటే ఇప్పుడు దీనికి సతవలు పెడతారు కదా, అది సరి సగమా?
సరి సగం.
సతవలు, పోట్లు.
పోట్లు మనయే.
పోట్లు మంటేనా?
మనయే.
మనం తెచ్చుకోవచ్చు, మళ్ళీ అమ్ముకోవచ్చు అంతే.
అమ్ముకోవచ్చు, వాళ్ళకి సంబంధమే లే.
పోట్లతో చెట్లు పడుకోకుండా కాపాడుకునే బాధ్యత మంది.
పోట్లతో మనం బాధ్యత మంది అట్ట.
అది మనం కాపాడుకుంటే 10 రూపాయలు వచ్చేది.
కాపాడుకోవాలి కదా, కాపాడుకుంటేనే మనం పెట్టుకోవాలనుకో.
ఇంకా కాపాడుకోవాలి, పెట్టుకునే కాపాడుకోకుంటే ఎట్టా? ఇది సతవలు ప్లస్ ఇది లాస్ట్లో కాయలు కొడతారు కదా,
వాళ్ళు వచ్చేసి ఏ బండికైనా ఎక్కని కూలోళ్ళకు రాసినే.
సరి సగం అమౌంటే.
రాసినే.
లాస్ట్లో మనం మామూలు డ్రైవర్ మామూలు అవి ఇచ్చంటాము, వాళ్ళు అవన్నీ సరి సగమే.
అన్నం పెట్టినా రాసినే. అన్నీ రాసినే అనుకో. సరి సగమే అంతా పెట్టుబడి కిందనే అది కూడా.
అంతా పెట్టుబడి కిందే సతవలు అవన్నీ మొత్తం.
పెట్టుబడి కిందనే అన్నీ మొత్తం.
మనకి వచ్చేసి ఎకరాకు 3000 నీళ్ళకి ఇడిచి పెట్టాలి.
నీళ్ళు చేయాలి, మనం పనులు చేసుకోవాలి దీంట్లో.
అంతేలే, కూలోళ్ళం పెట్టుకుంటే మనమే కట్టుకోవాలా.
మనం కట్టుకోవాల్సిందే. వాళ్ళు కట్టుకునే మనం 10 రూపాయలు కూలి మిగులుతుందంటే మనమే చేసుకోవాలి.
అరటి కంటే తక్కువ కూలోళ్ళు పెడతారు, మిరప కంటే మన కాయలు కోసేందుకు భయంకరమైన కూలు పడతాయి కదా.
అట్టయినా ఇప్పుడు అదే పొజిషన్లో పోయినారు అందరు రైతులు. ఇప్పుడు అరటికి ఏ విధంగా ఉండదు, మిరప కూడా, మిరప చేసిన వాడికి గిట్టదు, అందుకు చేయలేదు ఎవరు అట్ట. ఇప్పుడు
అదే నా ఐడియా ఏంటంటే నువ్వు చెప్పే ప్రకారం బోరుకు ఇవైతే ఓకే, అది ఎందుకంటే రైతు మీద పడుతుంది, లేదంటే ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ఓకే. కానీ మిరపకి ఏంటంటే మిరపనారు నాటేకి 20 మంది కూలోళ్ళు పడతారు ఫస్ట్లోనే.
పడతారు. అది నష్టమే, చేసిన వానికి నష్టమే, రైతుకు లాభం.
అంటే రేటు ఉంటే పర్వాలే,
రేటు ఉన్నా లేకున్నా ఇప్పుడు ప్రతి ఒక్కటి గడ్డి తీసుకోవాలా.
గడ్డి తీయాలంటే 40 మంది కూలోళ్ళు పడతారు.
రేపు కోసిన కూళ్ళు ఎన్ని కూళ్ళు పడతాయి?
3 లక్షల కూళ్ళు అవుతాయి ఎకరాకు బాగా అయితే.
అదే మరి మనకు ఏది వచ్చది, ఏం వచ్చినా కానీ అయిపోయి పెట్టుబడులు తీసేస్తాడు, మిగతాదంతా వాళ్ళు తీసుకుంటారు అంతే. మనం వచ్చిన దాంట్లో కూలీలకి వేయాలి, భజన చేసుకోవాలి అంతే, ఏం లేదు.
అంటే మనమే ఉండి ఓన్గా చేసుకుంటే మిగులుతుంది.
ఎంత చేసుకున్నా చేసుకోలేము. ఇప్పుడు మనం ఇప్పుడు 2 ఎకరాలు పెట్టుకున్న ఒకటే కాయలు పెరుక్కొని వాడు వచ్చాడు అడ్డి ఐచరోడు, మనం మన 20 మంది పెట్టుకోవాల్సిందే.
రాడు, తప్పదు.
అది పచ్చి సరుకు నిలబడి. ఇప్పుడు అరటి అయితే గొల గొల ఎత్తాడు కాబట్టి ఏపాటి కాబట్టి పోతుంది. మిరపకు అనేది మనం చూసుకోవాలి కదా, మందులు కొట్టుకోవాలి, అన్నీ చూసుకోవాలి, అన్నీ మనయేననుకో.
కంపల్సరీ.
చేసినోనయ్యే. వాళ్ళు పెట్టుబడి పెడతారు, మోటార్ డబ్బులు ఇచ్చి మోటార్ చుట్టించి ఏదైనా కానీ నీళ్ళు ఇచ్చే బాధ్యత వాళ్ళది.
నీళ్ళ వరకు వాళ్ళ బాధ్యత పక్కా.
బాధ్యత పక్కా.
బట్ మనం ఏంటంటే గుత్త లెక్క కట్టం కాబట్టి అది ఈజీ అయితే మనకు దానికి అదొకటి ఆలోచించాం.
అది అట్ట.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర డబ్బులు లేకుండా కానీ పంట పెట్టచ్చు.
పంట పెట్టొచ్చు, ఇబ్బంది పెట్టుబడి పెడతాడు, ఉంటే వచ్చి తీసుకుంటే, లేకుంటే మన చేతి కష్టమని మనం అనుకుంటాం.
ఎందుకంటే అతను పెట్టుబడి పెడతాడు కాబట్టి. అంతే, దాంట్లో మనకు అదొకటి బెనిఫిట్.
అదే బెనిఫిట్. ఇంకేదో రేట్ ఇప్పుడు పాల భాగం అనేది సరికూర అనేది ఇప్పుడు.